Welcome to Mana Bheemili News. పాడుబడిన స్థితిలో ఉన్న పద్మనాభ మండలంలోని బుడ్డివలస స్కూల్ భవనాన్ని భీమిలి ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు ముందు జాగ్రత్తగా దగ్గరుండి కూల్చివేయించారు.
ఇక్కడ నడుస్తున్న ఎలిమెంటరీ స్కూల్ భవనం చాలా కాలంగా ఆవాసన దశలో ఉంది. గత రెండు రోజులుగా కురుస్తున్న కుంభవృష్టి వల్ల మరింత ప్రమాదకరంగా తయారైంది. వర్ష ప్రభావిత ప్రాంతాల పర్యటనలో భాగంగా ఎమ్మెల్యే గంటా సోమవారం పద్మనాభం, భీమిలి, ఆనందపురం మండలాల్లో పర్యటించారు. కూలిపోయే స్థితిలో ఉన్న పాత స్కూల్ భవనాన్ని చూసి ఆగ్రహం వ్యక్తం చేశారు. అప్పటికప్పుడు జేసీబీని రప్పించి దగ్గరుండి పడగొట్టించారు.
కూడా మేము ఎడగొట్టుకుంటామని చెప్పాను సార్.
ఇంత ఇంత ఇర్రెస్పాన్సిబుల్ తయారయ్యారు ఒకడు.
మాకు ఒక లెటర్ పెడితే మేమే చేస్తామని చెప్పాను సార్. మాకు లెటర్ కూడా ఇవ్వలేదండి.
ఆ, కాదు, సపోజ్ నిన్న ఎవరైనా ఒక పది పిల్లలు ఆడుకుంటే ఎవడు నూరే సంవత్సరాలు ఆరు నూరే సంవత్సరాలు అవుతారా? మేము రెస్పాన్స్ అవుతారా? పోనీ వాడేది ఏదైనా పోవచ్చు, మనం ఏం చేయలేం. వాడు టెన్ ఇయర్స్ బ్యాక్ ఆపేశారు.
పిల్లలు తీస్తే మొత్తం వచ్చింది.
అలా.